లెట్స్ మేక్ ఫుల్ జార్ సోడా. ఫుల్ జార్ సోడా మసాలాలోకి
పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, అల్లం
కోసేద్దాం. మనం తరిగినవన్నీ మిక్సీలో అయితే వేసేద్దాం. కొంచెం సాల్ట్ ఇప్పుడు మిక్సీకి అయితే వేసేద్దాం. నిమ్మకాయలు అయితే కోసేద్దాం. సోడా అయితే పోసేద్దాం. రే మన ఇద్దరు ఎవరు తొందరగా తాగుతారు చూద్దామా?
సరే మావా.
ఈమె అట్ట ఓడిపోతులే కానీ వంత ఓడిపోతలా గెలసా?
నేను ఓడిపోను.
సరే చూద్దాం. ఏంది ఎంత అంట అండి, ఎవరు ఫస్ట్ తాగుతారు? నేను అట్ట ఫాస్ట్లో తాగేస్తా వీళ్ళందరికన్నా. తాగురా చెర్రీ, తాగురా. ఫుల్ జార్ సోడా అయితే చాలా బాగుంది. మేమైతే కొంచెం పచ్చిమిరపకాయలు అయితే ఎక్కువ వేసాము. పావని అయితే అసలు దాలాపోయింది. మా చెర్రీగాడు అయితే సెకండ్ ప్లేస్, నేనైతే ఫస్ట్ ప్లేసు.
తాడు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
మా మామ మజాకా, మా అన్న మజాకా.